Hi to all my viewers. Good evening. Welcome back to my channel Havish and their mom talks. ఈరోజు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, సింపుల్ థింగ్ అనమాట. మా నాన్న అయితే సంక్రాంతి కోసం అయితే ఇద్దరు మన వాళ్ళకైతే డ్రెస్సెస్ తీసుకొని రమ్మని చెప్పారనమాట. అంటే నా బాబుకి, మా అన్నయ్య వాళ్ళ బాబుకి అనమాట. అలా షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇదొక మెమొరీ ఉంటుంది అన్నట్టు షూట్ చేస్తామని చెప్పి షూట్ చేస్తున్నాను అనమాట. ఊరికైతే వెళ్దాం అనుకుంటున్నాం సంక్రాంతికి, చూడాలి. ఈవినింగ్ అని చెప్పా కదా, టీ అయితే పెట్టా అనమాట, అవుతుంది. టీ తాగేసి అయితే బయటకైతే వెళ్ళాలి. Good evening. అలా అయితే టెర్రస్ పైకి అయితే వచ్చామన్నమాట. ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా విత్ కూల్ ఎయిర్తో. అందుకే పైకి వచ్చాం నేను హవిష్ కాసేపు. చెప్పు చెప్పు చిన్న, ఏమో చెప్తా అన్నావు కదా, చెప్పు. వీడియో పెడితే మాటలు రావా? అవునా, ఎక్కడున్నా? వేరు యారు కన్నా. చాలా అంటే చాలా కూల్గా ఉంది క్లైమేట్, సూపర్గా ఉంది. ఏదో ఊటీలో ఉన్నట్టు ఉంది, లైట్గా మంచు.
మా ఆయన డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాలన్నమాట.
హవీష్
మా హవీష్తో ఏదో ఆట ఆడుతున్నాడు అనమాట. వీడియో ఆన్ చేయగానే ఏం ఎక్స్ప్రెషన్స్ ఏమి ఇవ్వడం లేదు, అందుకే అలా నవ్వుతున్నాం.
చాయ్ అయితే తాగేస్తున్నాం అనమాట. ఏమంటున్నాడు చిన్ను? ఏమంటున్నాడు డాడీ?
కూర్చో.
బ్యాట్ లేదా?
కూర్చోడు, కూర్చో.
బ్యాట్ కావాలా? నీరేనా? అడుగు అడుగు. నేను తీసుకునే వరకు ఊరుకున్నావు కదా, అప్పుడే ఏడుపు బాయ్ కదా బ్యాట్ ఇస్తేనే. నాన్న హవీష్
పైకి లే, పైకి లే, పైకి లే, పైకి లే.
స్టాండ్ కన్నా, స్టాండ్ స్టాండ్. అమ్మా అమ్మా అమ్మా.
టీ తాగేసి అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట, డ్రెస్సెస్ కోసం.
మళ్ళీ ట్రెండ్స్కి అయితే వెళ్ళాం. ఫస్ట్ బేబీ హబ్ అని చెప్పి కొన్ని షాప్స్కి అయితే వెళ్ళాం, బట్ అక్కడ నచ్చలేదనమాట నాకు. మళ్ళీ ట్రెండ్స్కి అయితే వచ్చాం. ట్రెండ్స్లో చూస్తూ ఉన్నాం అనమాట డ్రెస్సెస్.
హవీష్ కన్నా లైటింగ్ ఫేస్లు బాగా కనిపిస్తాయి నాని.
మా హవీష్ అయితే అసలు ఏం డిస్టర్బ్ చేయలేదనమాట, సైలెంట్గా ఉన్నాడు. వెళ్ళి వచ్చే వరకు ఎంత కోఆపరేట్ చేశాడని ఈరోజైతే. గుడ్ బై మా హవీష్. ఇంతటితో వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నా. If you like my video, please do like, share and subscribe. Don't forget to press the bell icon for more updates. Bye bye. Take care to all.